సార్, నా పేరు ఆకవిటి రంగనాయకులు. ఈ అమ్మాయి నా భార్య ఆకవిటి మాధవి. మాది ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఆకవిటి గ్రామం. మొన్న తొమ్మిదవ తారీఖు మా భార్య నీళ్ళకని పోయింటే ఎన్ శ్రీనివాసరెడ్డి అతని భార్య కుల దోషంతో మా భార్యను దూషించడం జరిగింది. అయితే మేము నెక్స్ట్ మరుసటి రోజు పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఇచ్చే ముందర మాకు రాష్ట్ర జాతీయ బీసీ చైతన్య సమితి అధ్యక్షులు బీసీ రమణ గారు మా దగ్గరికి వాళ్ళ మనుషులను పంపించి మాకు అండగా ఉండి మాతో ఒక వీడియో తీపించి మాకు సపోర్ట్గా ఉన్నందుకు వారికి ధన్యవాదములు. రాష్ట్ర నాయ బ్రాహ్మణ నంద యువసేన అధ్యక్షులు బాబ్జీ నంద గారు మరియు రాష్ట్ర వడ్డెర సంఘం అధ్యక్షురాలు శివపార్వతి గారు మరియు నాని గారు మరియు మా గ్రామ పెద్దలు లక్ష్మారెడ్డి గారు మరియు రామచంద్రారెడ్డి గారు మరియు మా సర్పంచి శేఖర్ గారు మా అందరికీ సహకరి మాకు సహకరించడం జరిగింది.
తాడికొండ నరసింహ.
సహకరించి తాడికొండి నరసింహారావు గారు మాకు ఎంతో ముఖ్యంగా కీలక పాత్ర వహించి మాకు అండగా నిలబడ్డారు. వీళ్ళందరికీ నా భార్య నేను ఇద్దరం కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అయితే మా మరుసటి రోజు వాళ్ళు వచ్చి మాకు వాళ్ళు మాకు వచ్చి వాళ్ళు మా మా గ్రామంలో పెద్దలందరినీ కూర్చోబెట్టి వాళ్ళతో సారీ చెప్పించి మా మా మనసును శాంతి కలిగించారు. వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు. ఇలాగే మాలాంటి వారికి అన్యాయం జరిగినప్పుడు వాళ్ళ వారందరూ ముందుండి ఎట్లా కష్టపడ్డారో అదేవిధంగా మాకు సహకరించినందుకు మిగతా పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నమస్కారం.